Hi everyone, good afternoon. ఈరోజు ఏపీ ఎకానమీలో భాగంగా విద్యుత్ థర్మల్ పవర్ స్టేషన్స్ మనకి ఎక్కడెక్కడ ఉన్నాయి, మొత్తం ఎంత విద్యుత్తుని ఉత్పత్తి చేస్తున్నాయి, ఏ ప్లేస్లలో ఉన్నాయి, ఖచ్చితంగా ఏపీ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం తెలుసుకోవాల్సినటువంటి చాప్టర్. ఫస్ట్ పవర్ ప్లాంట్ల గురించి తెలుసుకుందాము. తర్వాత అవి ఏవి, ఏపీ జెన్కోనా, ఏపీపీడీసీఎల్, ప్రైవేటు వాళ్ళ అన్నది మనకు తెలిస్తే చాలు, అంతకుమించి అవసరం. ప్రైవేటు వాళ్ళ అన్నది మనకు తెలిస్తే చాలు. మనకి Simhadri super thermal power plant NTPC వాళ్ళు రన్ చేస్తున్నారు. ఇది మనకి పరవాడలో ఉంది, మీ అందరూ తెలిసి ఇది విశాఖపట్నం అని. ఇక్కడ సామర్థ్యం వచ్చి 2000 మెగావాట్ల విద్యుత్తు ఉత్పత్తి అవుతుంది. Narla Tatarao thermal power station TPS, ఇది మనకి హైదరాబాద్ హైవే వెళ్తుంటే కనుక ఇబ్రహీంపట్నం తర్వాత తగిలిద్ది. ఇది ఏపీ జెన్కో వాళ్ళు దీన్ని నిర్వహిస్తున్నారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇది కొండపల్లి, ఇబ్రహీంపట్నం తర్వాత కొండపల్లి. ఇది ఎన్టీఆర్ జిల్లాలో ఉంది. 2500 మెగావాట్ల విద్యుత్తుని ఇది నార్ల తాతారావు థర్మల్ పవర్ స్టేషన్ ఉత్పత్తి చేస్తుంది. Next Rayalaseema thermal power station, ఇది కూడా ఏపీ జెన్కో వాళ్ళే దీన్ని నిర్వహిస్తున్నారు. ఇది ముద్దనూరులో ఉంది, ఇది వైఎస్ఆర్ జిల్లాలో ఉంది. ఓవరాల్గా దీని పవర్ వచ్చి 1650 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. దామోదర్ సంజీవయ్య థర్మల్ పవర్ స్టేషన్, ఇది ఎవరు నిర్వహిస్తున్నారంటే ఏపీపీడీసీఎల్ వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఇది మీకు పూర్తి ఎబ్రివేషన్ మీరు నెట్లో కొట్టండి, ఈజీగా వస్తుంది. కృష్ణపట్నం నెల్లూరులో ఉంది. ఇది ప్రైవేట్ వాళ్ళు కాదు, ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు ప్రైవేటు వాళ్ళు కలిసి దీన్ని ఏర్పాటు చేశారు. 2400 మెగావాట్ల విద్యుత్ సామర్థ్యాన్ని కలిగి ఉన్నది. Next Vizag thermal power station, Hinduja company వాళ్ళు ఉన్నారు. ఇది వైజాగ్ గాజువాక విశాఖపట్నంలో ఉంది. ఇది ప్రైవేటు కంపెనీ. 1040 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అయితే ఉత్పత్తి అవుతుంది. అతి తక్కువగా మనకి పవర్ ఉత్పత్తి అయ్యేది సింహపురి థర్మల్ పవర్ స్టేషన్లో తక్కువ పవర్ ఉత్పత్తి అవుతుంది. ఇది కృష్ణపట్నంలో ఉంది. ఇది నెల్లూరు. ఇది ప్రైవేట్ వాళ్ళు 600 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి మాత్రమే వాళ్ళు ఉత్పత్తి చేయగలుగుతున్నారు. తర్వాత మీనాక్షి థర్మల్ పవర్ స్టేషన్, ఇది ఎంఈపిఎల్ వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఇది కృష్ణపట్నంలో నిర్వహిస్తున్నారు, నెల్లూరు. ఇది ప్రైవేటు. ఇది 1000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తిని ఉత్పత్తి చేస్తుంది. తర్వాత సెమ్కో కార్పొరేషన్ ఇండియా లిమిటెడ్, ఇది కృష్ణపట్నంలో ఉంది, నెల్లూరు, ప్రైవేటు వాళ్ళు నిర్వహిస్తున్నారు. 1320 మెగావాట్ల సామర్థ్యాన్ని కలిగి ఉన్నది. తర్వాత ఎస్జిపిఎల్ పవర్ స్టేషన్, ఇది కృష్ణపట్నంలో ఉంది, నెల్లూరు. ఈ ప్రైవేట్ వాళ్ళు నిర్వహిస్తున్నారు. 1320 మెగావాట్ల సామర్థ్యం ఉంది. ఓవరాల్గా థర్మల్ విద్యుత్తు మనకి 1389 80 90 890, ఓకే, 13,890 మెగావాట్ల ఉత్పత్తి అయితే అవుతుంది. Thank you.